వేరుశనగ పప్పులతో పప్పు చెక్క తయారు చేసుకుంటున్నామండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని పావు కేజీ వేరుశనగ పప్పులు వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసుకుని అదే పాన్లో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలండి. పప్పులు ఎన్నైతే తీసుకుంటున్నామో అంతే బెల్లం తీసుకోవాలండి. ఈ బెల్లం కరిగేలోపు మనం వేరుశనగ పప్పులను శుభ్రం చేసుకుందామండి. ఒక పళ్ళానికి కొద్దిగా నెయ్యి రాసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. బెల్లంలో మాత్రం నీళ్లు చుక్క వేయకోకుండా పాకం పట్టుకోవాలండి. ఇప్పుడు వేరుశనగ పప్పులు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకుని ఈ మిశ్రమాన్ని ముందుగా మనం పళ్ళానికి నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పళ్ళెంలో వేసేసుకుని గట్టిగా నొక్కేసేసేయాలండి. మీ దగ్గర పప్పు గుత్తుంటే ఒకసారి గట్టిగా నొక్కండి అండి. ఇలా గట్టిగా నొక్కేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఒక ప్లేటు పైన బోర్లించి ఇలా తిరగవేసుకోవాలండి. అంతేనండి, pallichekka రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ఇంటిలోనే చక్కగా కరకరలాడే pallichekka ఇలా రెడీ చేసుకోవచ్చండి.